విశిష్టమైన మన భారతీయ సంస్కృతికి ప్రతీకలు మన చేనేత వస్త్రాలు. అపురూపమైన నైపుణ్యంతో, సృజనాత్మకతతో చేనేత పారిశ్రామికులు అహర్నిశలు కష్టపడి తయారు చేసే ఇంద్రధనస్సులే మన చేనేత వస్త్రములు. తరతరాల మన భారతీయ సంస్కృతికి మన వారసత్వ ప్రత్యక్ష నిదర్శనాలు ఈ చేనేత సోయాగాలు. భారతదేశ చరిత్రలో స్వదేశీ ఉద్యమం అంకురార్పణ కావించబడిన దినోత్సవంగా ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఐదు ప్రఖ్యాతిని పొందింది. ఆ రోజు నుండి విదేశీ వస్త్రాలను బహిష్కరించ బహిష్కరణ కావించబడినవి. ఆ స్ఫూర్తిని మనం చాటుకుంటూ
రమ్మ రమ్మ.
ఆ స్ఫూర్తిని మనం గుర్తు చేసుకుంటూ గౌరవనీయులైన మన ప్రధానమంత్రి గారు రెండు వేల పదిహేను ఆగస్టు ఏడవ తేదీ నుండి ప్రతి సంవత్సరం జాతీయ చేనేత దినోత్సవం జరపవలసిందిగా పిలుపునిచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం తరువాత చేనేత రంగం అత్యాధునిక జనాభాకు ఉపాధి కల్పిస్తుంది మరియు దేశంలోని మొత్తం వస్త్ర ఉత్పత్తిలో పంతొమ్మిది శాతం చేనేత రంగం ద్వారానే ఉత్పత్తి జరుగుతుంది. భారతదేశంలో అత్యధిక చేనేత కార్మికులు కలిగి ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఆరవ స్థానంలో ఉంది. రాష్ట్రంలో ఉత్పత్తి చేయబడుతున్న విశిష్టమైన కాటన్ మరియు సిల్క్ ఎటువంటి ఆలస్యం చేయకుండా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే వెస్ట్ సుజనా చౌదరి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా, బోండా ఉమా గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా కోరుకుంటున్నాము. భారతీయ చేనేత దినోత్సవం స్వాగత ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా M L A of Vijayawada East Gadde Rammohan Rao గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. భారతదేశంలో వ్యవసాయ రంగం తర్వాత అధిక మంది ఆధారపడిన రంగం ఏదైనా ఉందంటే అది చేనేత రంగం. ఈ రోజున మన దేశీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు, నిరంతరం కార్మికుల సంక్షేమం కోసం కృషి చేసే వ్యక్తి, ఉమ్మడి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో అనేకమైన సంస్కరణలు, అనేకమైన సంక్షేమాలు చేపట్టి ఒక ఉన్నత మేధావి ముఖ్యమంత్రి, ప్రపంచ ఖ్యాతి పొందిన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఇచ్చేసిన ఈ సందర్భంలో వారికి ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న సహచర శాసనసభ్యులు, అధికారులు, ఇక్కడికి విచ్చేసిన చేనేత కార్మికులు, ఇతర పెద్దలు, మా కార్పొరేటర్సు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ చేనేత కార్మికులు అంటే ఒక ప్రత్యేకత కలిగిన వారు. ఒక ఇంట్లో భార్య, భర్త, తండ్రి, తల్లి, కొడుకు, కూతురు అందరూ కలిసి ఒకే దాని మీద ఇంట్లో పనిచేయగలిగిన రంగం చేనేత రంగం. అంతేకాదు, చేనేత రంగంలో ఒకేసారి చేతులు, కాళ్ళు, కళ్ళు, మెదడు ఇవన్నీ కూడా ఒకే పని మీద దృష్టి పెట్టి పని చేయవలసిన విధానంలో ఉన్నది ఈ రంగం. అనేక రకాల ఇబ్బందులకి గురవుతున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి కూడా అనేకమైన కార్యక్రమాలు వారిని మెరుగుపరచడానికి ఏర్పాటు చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఈ రోజున యువ నాయకులు లోకేష్ బాబు గారు మంగళగిరిలో సారథ్యం వహిస్తూ అక్కడ చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న ఆ ప్రాంతం నుంచి ఒక చక్కటి కార్యక్రమాలు చేపట్టి ఆంధ్ర రాష్ట్రం మొత్తం చేనేత వర్గానికి అండగా ఉంటానని చెప్పి ఘంటాపథంగా పలుకుతున్న వ్యక్తి నారా నారా లోకేష్ బాబు గారు. ఈ రోజున వీళ్ళందరి సమక్షంలో వీళ్ళ యొక్క రాష్ట్రం కూటమి సారథ్యంలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో చేనేత రంగాన్ని చేసిన కార్యక్రమాలు భారతదేశమంతటా కూడా ఇవి ఒక మార్గదర్శకం కాబోతున్నాయని తెలియజేస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమం నేను ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో జరగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఆరాధ్య దైవమైన మా నాయకుడు నారా chandrababu naidu గారు ఆ కార్యక్రమంలో పాల్గొనడం ఇది నేను గొప్పగా చెప్పుకునే కార్యక్రమం. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
Thank you so much sir. ఈ జాతీయ చేనేత దినోత్సవం గురించి ప్రసంగించవలసిందిగా యార్లగడ్డ వెంకట్రావు గారు, ఎమ్మెల్యే ఆఫ్ విజయవాడ ఈస్ట్ కోరుకుంటున్నామండి. Revivalist of handlooms and textile designer Gaurang Shah గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఈవెంట్ గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
Acha, okay then. I'll wait here.
Vijayawada west M L A Sujana Chowdary గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదికని అలం అలంకరించిన మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి మరియు మిగిలిన పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మనందరం కూడా ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటాం. ముఖ్యంగా ఈ చేనేత మీద ఫోకస్ చేయాలి అని మన బాపూజీ గాంధీ గారు ఆ రోజుల్లో తలపెట్టి భారతదేశం మొత్తం కూడా చేనేత కాపాడుకోవాలని, చేనేతల్ని, చేనేత కార్మికుల్ని కాపాడుకోవాలని చెప్పి ఎన్నో సందర్భాల్లో ఆయన ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ బ్రిటిష్ వారితో పో పోరాడటానికి కూడా మనకి చేనేత ఉద్యమాలు బాగా పనిచేసినాయని మన పుస్తకాల్లో చదువుకున్నాం. అయితే భారతదేశం సంస్కృతి కింద చేనేత వాళ్ళకి ఇంకా ఇవ్వవలసినంత చేయూత ఇవ్వలేకపోతున్నామని చెప్పి వాళ్ళకి మార్కెటింగ్ అది చేసుకోవడానికి చేదోడు వాదోడుగా ప్రభుత్వాలు చేయాలని chandrababu naidu గారు లోగడ అనేక సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసే విధంగా అనేక స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నారు, వీళ్ళకి end to end concept completion వరకు హ్యాండ్ హ్యాండ్ హోల్డ్ చేసి సపోర్ట్ చేస్తే మంచి ఇండస్ట్రీ అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం పెరుగుద్దని, తలసరి ఆదాయం పెరగడానికి చేతి వృత్తిని నమ్ముకొని వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూర్చొని పని చేసుకోవడానికి ఇది ఎంతో దోహదపడతా ఉంది. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ కలిసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. చేనేత సోదరి సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైనా support government, central government, state గవర్నమెంట్ని రెండింటిని అనుసంధానం చేసుకొని చేయాల్సి వస్తే తప్పకుండా మీ మీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి, ఎంపీల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారు చేస్తానంటున్నారు అని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much, sir. I now hand over the mic to the Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu garu, to conduct the event.
Anuradha Anuradha మాట్లాడు. అనురాధ గారిని మాట్లాడించాను. అనురాధ గారు మాట్లాడండి.
స్వర్ణాంధ్ర సృష్టికర్త గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైన మా సర్ chandrababu గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి చేనేత దినోత్సవం రోజు కూడా చేనేత కార్మికు కార్మికుడు ఆత్మహత్య చేసుకోవటం అనేది ఆనవాయితీగా మారింది. అనేక రకాలుగా ఇబ్బందుల్లోకి తోసేసిన వ్యక్తి, చేనేత వర్గాన్ని ఇబ్బందుల్లోకి తోసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలనేది పక్కన పెడితే ఎక్కడ చూసినా హత్యలు చేయటం మొదలుపెట్టాము. నేతన్న నేస్తం పేరుతో మూడు లక్షల మందికి ఇస్తున్నామని నమ్మబలికి కేవలం అరవై వేల మందికి నేతన్న నేస్తం వర్తింపజేసే విధంగా చేయటం వల్ల అనేక మంది చేనేత కార్మికులు ముఖ్యంగా ధర్మవరం ఏరియాలో ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. అంతేకాకుండా ధర్మవరం నుంచి ఇక్కడికి వచ్చి ఒక చేనేత వ్యాపారి సరుకు ఒక వైసీపీ నాయకుడికి అమ్మటం జరిగింది. వైసీపీ నాయకుడికి అమ్మిన తర్వాత రెండు మూడు సంవత్సరాలైనా సరే అతను డబ్బులు తిరిగి ఇవ్వకపోతే ఆ చేనేత వస్త్ర వ్యాపారులు ఇక్కడికి వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వు, రెండు మూడు ఏళ్ళయింది సరుకు తీసుకొని అని చెప్తే అతను నా వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పటమే కాకుండా వాళ్ళని వివస్త్రం చేసి వాళ్ళ షాప్లోనే రెండో అంతస్తులో కూర్చోపెట్టి వాళ్ళ దగ్గరున్న ఉంగరాలు గొలుసు అన్నీ కూడా లాక్కొని వాళ్ళని బెదరేసి ఆ వీడియోను కూడా అతనే బయటకు వదిలాడు. అతను ఒక వైసీపీ నాయకుడు. వాళ్ళు భయపడిపోయి ధర్మవరం పారిపోతే వారు ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటారో అని చెప్పి ఆనాడు నారా chandrababu గారు అదేవిధంగా లోకేష్ గారు నన్ను ధర్మవరం పంపించడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్టలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్లై చేసి ఒక చేనేత కుటుంబం ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు. అంతేకాకుండా ప్రొద్దుటూరులో ఇసుక మాఫియా గురించి ప్రశ్నించారని చెప్పి ఒక చేనేత కుటుంబానికి సంబంధించిన నందన్ సుబ్బయ్య అనే వ్యక్తిని నడి రోడ్డు మీద నరికి చంపేయటం జరిగింది. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే రూట్ కాజ్ ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి అసలు చేనేత వర్గం అంటేనే పడదు. ఎందుకంటే వాళ్ళ ఫా వాళ్ళ తాత రాజారెడ్డి ముగ్గుగనులు ఒక చేనేత కార్మికుడు పాడుకున్నాడని చెప్పి అతన్ని చంపిన దానిలో ముద్దాయిగా కూడా ఉన్నాడు. అది కూడా జగమెరిగిన సత్యమే, అందరికీ కూడా తెలుసు. మొదటి నుంచి చేనేత వర్గం అంటే అదొక రకమైన అక్కసు ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి ఉంది అనేది సుస్పష్టం. మరి ఆప్కోని బలోపేతం చేయటం కానీ, జనతా వస్త్రాలు ఇవ్వటం, జనతా వస్త్రాలు స్టార్ట్ చేయటం కానీ, అదేవిధంగా కేంద్ర సహాయంతో వచ్చే పథకాలన్నింటిలో కూడా మరి సబ్సిడీ యాడ్ చేసుకుంటూ అనేక పథకాలు ఇవ్వటంలో కానీ, అదేవిధంగా నూలులో సబ్ సబ్సిడీ ఇవ్వటం కానీ, ట్రిపుల్ ట్రిపుల్ ఫండ్ ఇవ్వటం కానీ, థ్రిఫ్ట్ ఫండ్ ఇవ్వటం కానీ, వందల కోట్లు రుణాలు మాఫీ చేయటంలో కానీ, చేనేతలకు ప్రత్యేకంగా పెన్షన్లు ఇవ్వటం కానీ, ఈ పావలా వడ్డీకే రుణాలు ఇవ్వటం కానీ, ఇది ఏమైనా జరిగాయి అంటే అది ఒక్క chandrababu naidu గారి హయాంలోనే జరిగాయి అని చెప్పడానికి మేము చాలా గర్వపడతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. చేనేతలు ఎక్కువ, చేనేతలు మగ్గం ఉన్నవారు ఎక్కువ ఉన్న మంగళగిరిలో కూడా అనేక రకాలు ఇరవై ఏడు రకాల సర్వీసెస్ ఇవ్వటంతో పాటు గత ఐదు సంవత్సరాల నుంచి ఒక ప్యారలల్ గవర్నమెంట్ నారా లోకేష్ గారు నడపడం జరిగింది. ఎవరైతే ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోకుండా ఉండటానికి వాళ్ళకి అనేక రకాలుగా భరోసా ఇవ్వటమే కాకుండా మరి మోటార్కి మోటార్తో కూడిన రత్నాలు ఇవ్వటం కానీ, మాగ్న రాట్నాలు ఇవ్వటం కానీ, మగ్గాలు ఇవ్వటం కానీ, అలాగే చేనేత వాళ్ళు ఎవరైతే స్వర్ణకారులు ఉన్నారో వాళ్ళందరికీ మెషినరీ సప్లై చేయటం కానీ, ఇట్లాగా అనేక రకాలుగా చేనేతలందరినీ విద్యపరంగా, వైద్యపరంగా, అభివృద్ధి పరంగా అన్ని రకాలుగా కూడా సొంత నిధులతో నారా లోకేష్ గారు మరి మంగళగిరిలో ఆదుకున్న విషయం కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకోవటం అనేది మాకు అది మినిమం కట్టసి. వారికి కూడా, లోకేష్ గారికి కూడా ఈ సభ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.